రాబర్ రాయుడు ఎంతోమంది హీరోయిన్స్కి లైఫ్ ఇచ్చారు అని అంటారు రిజబర్ ఆట అది ఆయన ఈజ్ ఏ బిజినెస్ మ్యాన్ మన పుట్టిన కింద సినిమాలు తీస్తున్నాడు కదా ఈజ్ ఏ బిజినెస్ మ్యాన్ నాకు బాగా క్లోజ్ అయినా నాగార్జున అల్లుడు అల్లుడితో సినిమా తీశాను కాబట్టి కొడుకుతో కూడా చీమని అడిగేవాడు వెంకటేశ్వరుడు సో మేము ముగ్గురు ఒకేసారి అయ్యాం సినిమా ఫీల్డ్లో అదే నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో ఆయన బాగా కమర్షియల్ మనం పుట్టర్ని పుట్టని కితం నుంచి మంచి మంచి సినిమాలు చేస్తున్నాడు సురేష్ బాబు పేరు మీద సురేష్ పిక్చర్స్ అనేది పెట్టాడు సురేష్ మూవీస్ అని అంచేత ఇవన్నీ మనం చూస్తున్నాం సో అంచేత రామానాయుడు గారి ఈజ్ కమర్షియల్ పర్సన్ హార్డ్ కోర్ కమర్షియల్ ప్రొడ్యూసర్ అంచేత చాలామంది ఇంట్రడ్యూస్ చేశారు ఆ ఆయనకి యాక్చువల్గా కొంచెం ఈజ్ అ లేడీస్ మ్యాన్ ఎవరు రామానాయుడు గారు మిగతా అలవాట్లు ఉన్నాయి లేవో తెలియని మీ చాలా చాలాసారా సరదాగా చాలా చాలా మాట్లాడుకుంటాం ఎంత వేవు వయసు వచ్చేస్తున్నా నేను ఆయనతో మా ఇష్టపడేవాడిని సరదాగా ఉంటాడు ఆడుతుంటాడనమాట సో ఆయనకంటే యాభై ఏళ్ళు చందాక అమ్మాయి వెళ్తుంది అనుకోండి ఏంటిది ఆ టైంలో మాట్లాడతాడు అనమాట ఓకే ఇంతటి ఇదేంటే ఒకసారి ఫ్లైట్లో కూర్చొని ఆ రోజుల్లో ఇన్ని ఫ్లైట్లు లేవు ఎయిర్ ఇండియా ఒకటే ఉండి అది ఎయిర్ హోస్టర్స్ చాక్లెట్లు ఇచ్చేవారు అంటే ఒకటి ఇచ్చేవారు అనమాట అది రెండు రెండు తీసుకుంటాం కదా నేను తీసుకున్నప్పుడు అమ్మాయి హ్యా ఉంటాయి కదా పట్టుకున్న ట్రైలర్ అన్నాడు నేను అది గమనించా బీర్ ఉండవలసిన సార్ అన్నాను ఆమె నాకు అన్నాడు అనమాట పది పది రోజులు వెళ్తూ ఉంటాడు దాని అంటే అంతటి రొమాంటిక్ పెర్సన్ అయ్యింది యాక్చువల్గా అది తప్పితే ఎన్ని సినిమాలు తీసేవాడో ఎంతమందితో ఎంజాయ్ చేశాడో తెలియదు కానీ సో మనీ మూవీస్ తీసాడు లాస్ట్లో ఆ అట్మాస్ఫియర్ గురించే కొన్ని కొన్ని సినిమాలు తీసాడు ఫ్లాప్ అయినా కూడా అదే ఇంకా నేమ్ ఆఫ్ కిడ్నీస్ బుక్లు ఎక్కాలి నేను అన్ని భాషల్లో తీసి అనిపించుకోవడం కోసం విచ్ విచ్ సురేష్ బాబు ఇంట్ లైక్ ఓకే ఆయన బాగా ఆయన ఆయన కొడుకు జాన్చట్కి జాయింకేస్తా కాబట్టి అతను కూడా జాగ్రత్త పేరుడు ఆ జాగ్రత్త పేరుడి వద్దు నాన్న అని అన్నా కూడా చాలా నాన్నగారి యొక్క సాటిస్ఫాక్షన్ కోసం బెంగాలీ భోజ్పురి ఇంటికి ఆయనకు ఒక అట్మాస్ఫియర్ ఉండాలి ఆ అట్మాస్ఫియర్ సినిమా జరుగుతూ ఉండాలి ఎంత పోద్దాం పోతేనే అక్కడ ఏం చేస్తారో యాభై లక్షల పేరు సినిమా అయిపోద్దు కదా ఈయన మా ఆయన హ్యాపీగా అక్కడికి వెళ్ళి గంజాబ రామ్మ అట్లా అంటా కూడా ఉంటుంది అవులేండి ఒక ఏజ్ వచ్చిన తర్వాత యూ విల్ బి ఫ్రస్ట్రేటెడ్ యూ విల్ బి కెప్ట్ ఎలోన్ బీయింగ్ ఎలోన్ ఇస్ విల్ బికమ్ ఏ సిన్ ఒక టైంలో అప్పుడు ఆయనకి ఏదో విధంగా పోతే పోతే కోటి రూపాయలు ఏముంది మీకు అన్న విధంగా చాలా సినిమాలు తీసి పోగొట్టుకున్నాడు ఆయన లాస్ట్లో బాబు తన సాటిస్ఫాక్షన్ కోసం ఆ కొడుకులకి ఇష్టం లేదు కొడుకులు కాదు ఆయన సురేష్ బాబే మెయిన్ కాబట్టి ఆయనకి ఇష్టం లేదు అయినా కూడా నాన్నకి సాటిస్ఫాక్షన్ కోసం నాన్నకి ప్రేమతో చెప్పొచ్చు ఆ విధంగా చాలా పాస్ట్లో తీశారు ఆయనకి అడ్రస్ కూడా లేవు అవి అది మటుకు తెలుసు నాకు ఒకసారి ఎప్పుడు ఫ్లైట్లోకి వెళ్ళినప్పుడు భోజ్పూరికి వెళ్తాను కూడా అని అనమాట ఆయనకి ఏదో విధంగా షూటింగ్లో ఉండాలని పాప లాస్ట్లో అలా ఉండి ఫైనలీ డైడ్ అండ్ పాప కామలోనే ఇంట్లోనే ఒక టూ మంత్స్ ఉండిపోయాడు బాక్స్లో ആ കട ആക്ച്വൽ ഗ്രാറ്റ് ആക്ട് എനിവേ ഇറ്റ്സ് എ കോണ്ടലൻസസ് വരെയും